ఎలా ఉన్నారు? బాగున్నారా? మన subscribe అయితే ఒక ఆమె అయితే వచ్చేసి అడిగింది, పేరు అయితే గుర్తులేదండి, దొండకాయ పచ్చడి మీరు ఎలా చేస్తారనేసి. దొండకాయలు, టమాటా, పచ్చిమిరకాయలు అయితే కొంచెం చింతపండు, జీలకర్ర, ధనియాలు వేసి బాగా ఫ్రై చేసేసుకొని పచ్చడి నూరాలి. చేసేది అయితే మీకు చూపిస్తాను, చూడండి. సరేనండి, మన సబ్స్క్రైబర్లు అయితే దొండకాయ పచ్చడి ఎలా చేయాలని చెప్పేసి అడుగుతున్నారు కదా, నేనైతే వాటికి కావాల్సిన ఏం అడిగారు?
అడుగుతున్నారు కాదు, ఒకళ్ళు అడిగారు బుజ్జి,
ఏం చేస్తున్నావు బావా?
అడుగుతున్నారు కాదు.
నువ్వేం చేస్తున్నావు?
పబ్జి ఆడు, పబ్జి ఆడు.
ఆడు. ఇంకా దొండకాయలు, అలానే పచ్చిమిరకాయలు, ఇంకో టమాటా, చింతపండు, జీలకర్ర వేసేసుకున్నాం, అలానే ధనియాలు అనమాట. ఇంకా అవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాం ఆయిల్లో. ఫ్రై చేసుకుని అయితే ఇంక ముందు అయితే ఇంకా దొండకాయలు ఇంతే ఉంచాను అనమాట, కట్ చేయలేదు. ఇంక వీటిని అయితే బాగా మెత్తగా మెదిగిన దాకా అయితే నూరేసుకోవాలన్నమాట.
అయితే అయితే
ఇంకా నేనైతే ఇంకా అన్నం కూర కాడ ఉంటే ఇంకా అత్తమ్మ అయితే ఇంక బట్టలు ఉతుకుతుంది అనమాట.
అయితే
ఇంక బావేమో పని పోయేది చేనుగా పోయి వచ్చి పబ్జి ఆడుతున్నాడు, ఏం అర్థం కాక ఇటు
అయితే
ఎగతాళి మాత్రం బాగా చేస్తాడండి.
ఎక్కడ చేను పోయి వచ్చింది మొత్తం నార్మల్ అని.
తీసావు ఇప్పుడు?
తీసా.
ఏంది?
ఆపే బొమ్మ.
ఈ దొండకాయలు అయితే బాగా మెదిగిన దాకా మెత్తగా నూరేసుకోవాలన్నమాట. మేమైతే కట్ చేసుకోకుండా ఇంకా దొండకాయలు ఆంతన వేపేసింది అనమాట అత్తమ్మ. కావాలంటే మీరు కట్ చేసుకోవచ్చు అనమాట మీరైతే. అలాగే మా ఇంటి పక్కన పొద్దు బరగడ్లు కాడ పని భలే చేసుకున్నారండి. పనులు అన్నీ అయినాయి అనమాట. ఇంకా అత్తమ్మ బట్టలు ఉతుకుతూ నేను పచ్చడి నూరితే మా పనులు కూడా అయిపోయినట్టే. టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంక మాయ కూడా చేను దగ్గరికి వెళ్ళాడు అనమాట. బావకు నాని బావ బాగలేదని చెప్పేసి ఇంకా నాటేయాలని చెప్పేసి అయితే వెళ్ళాడు. ఈ దొండకాయలు మెదిగిన తర్వాత చూపిస్తా. ఎందుకంటే మన దొండకాయలు అయితే బాగా మెదిగినాయి కదా, ఇంకా అలానే దీంట్లో పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ముందే వేసుకున్నాం అనమాట దీంట్లోనే. అండి ఇంకా అలానే జీలకర్ర, అలానే ఒక టమాటా, ఇంకా అలానే మొత్తం అయితే దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా జీలకర్ర ధనియాలు వాటితో పాటు వేసుకున్నానండి. ఇంకా వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా అలానే వాటితో పాటే సాల్ట్, కొంచెం టేస్ట్కి సరిపడంత సాల్ట్, అది టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసేసుకుందాం. ఇంకా అలానే ఒక చిన్నులపాయ రబ్బ ఇంకా వేసుకొని బాగా నూరేసుకుందాం.
పాడు కాదండి. ఇంకా మన పచ్చడి అయితే మెదిగేసింది అనమాట. బాండీలు వేసేసుకుందాం, వేసిన తర్వాత చూపిస్తా. కదండి మన దొండకాయ పచ్చడి అయితే ఇంక మొత్తం మెత్తగా నూరేసుకొని బాండీలు వేసుకున్నాం కదా. ఇంకా దొండకాయ పచ్చడి అయితే చేసామండి. ఇంక ఫస్ట్ ఫస్ట్ ఇంక బావకాయ పెట్టాలా, బావే టేస్ట్ చెబుతాడు ఎట్టుందో. బావ కూడా సరే అన్నాడు కదండి. తొందర తొందరగా లేట్ ఎందుకు, పెట్టేద్దాం అన్నం కూడా. ఇంకా
హాయ్ అండి మీ అందరికీ. సో ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే చేనుకి అయితే వచ్చాను. ఎందుకంటే మన నార్మల్ చేనుకి అయితే వచ్చాను. చూసారు కదా, ఇది కనపడేది అంతా మందే అండి. పైదాకా మీకు నీళ్ళు పెట్టాలి. ఈరోజు నీళ్ళు పెట్టి దీనికి సూపర్ సూపర్ అని ఒక మందు ఉంది, మరి దీని ఎదుగుదల రావడానికి అని చెప్పి ఒక మందు ఒకటి ఉందంట, దాన్ని తీసుకొచ్చి చల్లాలి. ఈ విధంగా ఈరోజు పని ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరంలో ఈ మంత్ అయితే చాలా వర్స్ట్ అండి మా లైఫ్లో అయితే. మా ఫ్యామిలీ మొత్తానికి ఫుల్ ఫీవర్లతోటి ఈ నెల అంతా అల్లాడిపోయి ఇప్పుడిప్పుడే కొంచెం రికవర్ అయ్యి అప్పుడెప్పుడో 1.5 మంత్ క్రితం కొన్న ఆటోని ఈరోజు తీసుకెళ్దాం, కూరగాయలు వేద్దాం అని అనుకొని పొద్దు పొద్దున్న లేస్తే ఆటో ఏమో స్టార్ట్ కావట్లేదు. అసలు ఎంత తికమగ్గా ఉంది. ఏది అనుకున్నా కానీ పని అయితే ముందుకే సాగట్లేదు, అంతా అట్టా అడ్డుగా ఆగిపోతుంది. అది ఎందుకు అవుతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే ఈ మడవ తీసేసి మన నారకాయలో పెట్టాలి. అక్కడక్కడ సరిగ్గా మొలవలేదు. అది ఎందుకు మొలవలేదంటే అది కొట్టకపోయినాయి, కొన్ని ఏమో మురిగిపోయినాయి. అట్టా అటు జరగడం వల్ల అక్కడక్కడ సరిగ్గా మొలవలేదు. సరే దక్కినప్పుడే దక్కుతుంది అనుకోవడమే, చేసేదేం లేదు. సో అయితే ఈ మడవ తీసేసి ఇటు పక్క వేయాలి. ఇటు మడవలు తీసేటప్పుడు ఈ మడవల కింద పాములు, తేళ్ళు, పురుగు పుట్ట అన్నీ ఉంటాయి. కానీ ధైర్యం చేసుకొని చేసుకోవాలి. తెలిసి కూడా తీయాలి. అక్కడ పాములు ఉంటే తెలిసి కూడా తీయాలి. ఎందుకని చెప్పండి, తప్పదు కాబట్టి.
పైకి వెళ్ళి కొంచెం నీళ్ళు ఎగేసి రావాలి. పైకి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళాలి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంతవరకు చూసిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంకో మడి ఉంది కదా, నాటు వేసిన మడి, దాన్ని కూడా చూసేసి ఇంకా ఇంటికి రిటర్న్ పోయి కాదు. ఈ జీలు సరిపోతే సాయంత్రం దాకా నీళ్ళు వస్తూనే ఉంటాయి మెల్లిగా. మనమైతే పైకి పోయేద్దాం.
ఇంకా బావకైతే దొండకాయ పచ్చడితో ఇంకా అన్నం వేసి ఇచ్చాను అనమాట. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
చాలా బాగుందండి దొండకాయ పచ్చడి అయితే. మా ఇంట్లో దొండకాయ పచ్చడి ఒకటి, బుజ్జి ఒకటి ఒక పచ్చడి చేసిందండి.
చేనుకి బీరకాయ,
ఏంటంటే టమాటా, పచ్చిమిరకాయ, ఇంకేంటి జీలకర్ర ఇలాంటివన్నీ ఉడకబెట్టి రోట్లు నూరిద్ది.
జీలకర్ర,
ఆ పచ్చడి కూడా టేస్ట్ వచ్చి సూపర్ ఉండదు. తర్వాత ఇది దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి మా అమ్మ నేర్పించింది బుజ్జికి.
బీరకాయ,
మళ్ళీ బీరకాయ పచ్చడి కూడా బాగుంది. మళ్ళీ బెండకాయ పచ్చడి, ఇవన్నీ టేస్ట్ భలే ఉంటాయండి. ఒకసారి వరుస పెట్టి అన్నీ ఒక వీడియోలో పెడతాను. అన్ని పచ్చళ్ళు ఒక వీడియోలో కలిపి పెడతాను. ఒకే రోజు చేసి చూపిస్తాను అంటే అతను. ఇంకెంతే అండి ఈ వీడియో అయితే. మిగతా బుజ్జి మాట్లాడినానండి.
బాగా పొలానికి అయితే వెళ్ళొచ్చి ఇంక మొహం కడుక్కొని ఇంకా అన్నం తింటున్నాడు అనమాట. అంతేనండి ఈ వీడియో. నాకు నెక్స్ట్ అయితే నోరు ఊరిపోతుంది రవ్వలడ్ల మీద. అది ఎత్తా బాగా చేసుకోవడానికి మాకు.
చేస్తాను.
ఇంకా నేను అత్తమ్మ దగ్గర ఉండి చేసేది అయితే వీడియో తీస్తాను చూడండి. Bye bye.